ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. Meenarasi వారికి శని యొక్క వక్రగతి దాని యొక్క ఫలితములు ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. శని రెండున్నర సంవత్సరాలు కూడాను ఒకే రాశిలో ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి శని యొక్క ప్రభావము జాతకుడి పైన చాలా ఉంటుంది. అయితే ఈ శని ముఖ్యంగా రుజుమార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు ఎలాంటి ప్రభావాన్ని చూయిస్తాడు, వక్రగతిలో సంచరిస్తున్నప్పుడు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడు, అస్తంగత్వాన్ని పొందినప్పుడు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడు అనే విభిన్న కోణాలలో మనం చూసినట్లయితే ఈ సంవత్సరము శని ఇరవై తొమ్మిది మార్చి నుండి Meenarasiలోకి ప్రవేశించాడు. Meenarasiలో ప్రవేశించి రెండున్నర సంవత్సరాలు అంటే సుమారుగా మూడు జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఏడు వరకు కూడాను Meenarasiలో సంచరిస్తున్నాడు. అయితే ఈ Meenarasiలో సంచరిస్తున్నటువంటి సందర్భంలో మధ్యన వక్రిస్తున్నాడు. అంటే రుజుమార్గంలో ప్రయాణిస్తున్నటువంటి గ్రహ దాని యొక్క ప్రభావం విభిన్నంగా ఉంటుంది. వక్రత్వాన్ని పొంది ప్రయాణిస్తున్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం కూడాను విభిన్నంగా ఉంటుంది. ఆ విధంగా మనం ఆలోచించినట్లయితే ఈ సంవత్సరము పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం తొమ్మిదిన్నర నిమిషములకు వక్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే వక్ర మార్గంలోకి ప్రవేశించి ప్రయాణం కొనసాగిస్తున్నాడు. ఎప్పటి వరకు ఉంటున్నాడు? ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది పదిహేను నిమిషముల వరకు ఈ వక్రత్వాన్ని పొంది ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు.
ఉన్నాడు. అంటే ముఖ్యంగా ఈ సమయంలో అంటే పదమూడు జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో అంటే శనీశ్వరుడు వక్ర మార్గాన్ని పొంది ప్రయాణిస్తున్నటువంటి సమయం లోపల ఈ రాశులలో జన్మించినటువంటి వారికి, ముఖ్యంగా ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మామూలుగా రుజుమార్గంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడో వక్రించినప్పుడు అలాంటివే ఇస్తాడా, ఏవైనా దానికి విభిన్నమైనటువంటి ఫలితాలు ఇస్తాడా అనేటటువంటి విషయాన్ని మనం విశ్లేషించి తెలుసుకుందాం. అయితే ఈ వక్రిస్తూ ఉన్నటువంటి సమయం లోపల శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రం రెండవ పాదంలో సంచరిస్తున్నాడు. పద్దెనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రోజున ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రథమ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. తదనంతరము అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది వక్రిస్తున్నటువంటి సమయం లోపల ఉత్తరాభాద్ర పూర్వభాద్ర అంటే ఉత్తరాభాద్ర రెండవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటవ పాదము, మళ్ళీ పూర్వభాద్ర నాలుగవ పాదము లోకి ప్రయాణించి ఈ విధంగా సంచరిస్తున్నాడు. వక్రగతి లోపల అయితే ఈ సమయం లోపల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని చూసినట్లు అయితే MeenaRashi వారికి శని వక్రించినటువంటి సమయం లోపల గోచర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. MeenaRashi వారికి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఏడు వరకు శని మీనరాశిలోనే సంచరిస్తున్నాడు గనక జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఏలినాటి శని ప్రభావం ఉంది MeenaRashi వారికి. అయితే ఈ మీనరాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఈ సంవత్సరము పదమూడు జూలై నుండి ఇరవై ఎనిమిది నవంబర్ వరకు వక్రత్వాన్ని పొందుతున్నాడు. అంటే వక్రిస్తున్నాడు. వక్రించినటువంటి గ్రహంకు సహజంగా బలము ఉండదు కనుక దుష్ప్రభావాన్ని కూడాను ఇవ్వడానికి అంత శక్తి సామర్థ్యాలు ఆ శనికి ఉండవు.
మరి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అని అంటే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి ఫలితాలను ఇస్తాడు. ఆ ద్వాదశ స్థానం కూడాను Meenarasi వారికి ప్రతికూలమే గనుక ఈ మొత్తము ఈ వక్రించినటువంటి సమయం కానివ్వండి, రుజుమార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి సమయం కానివ్వండి, Meenarasi వారికి కొంత ప్రతికూలకంగానే ఉంటుంది గనుక Meenarasi వారు శని ప్రభావానికి బాగా లోనయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ వక్రిస్తున్నటువంటి సమయం Meenarasi వారి జన్మస్థానం జన్మస్థానంలో శని సంచరిస్తున్నాడు. జన్మస్థానం ముఖ్యంగా శరీరం పైన ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాడు. తద్వారా ఒక భయము, ఆందోళనకు గురయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ వక్రించినటువంటి సమయంలో ఈ భయము నుండి కొంత మీరు దూరం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ భయము ఏదైతే ఈ పదమూడు జూలై కంటే ముందు ఉండిందో ఆ భయము, భ్రాంతి ఇవన్నీ కూడాను పదమూడు జూలై తర్వాత కొంత తగ్గేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అక్కడ కూడాను మనకు ఏంటి ద్వాదశ స్థానం యొక్క ప్రభావం ఉంటుంది. ద్వాదశ స్థానం యొక్క ప్రభావము దేనిపైన ఉంటుంది? అనవసరమైనటువంటి ఖర్చులు, కోర్టు కేసులు, తర్వాత కొన్ని విషయాలను మనము వదులుకోవలసి రావడం, కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులను కోలుకోవడము, వే వ్యయస్థానం ఖర్చులు, తర్వాత మనం ఫైన్స్ కట్టడము, ఇలాంటివి ఎక్కువగా మనకు సంబంధి సంభవించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ శని ప్రభావం మూలకంగా ప్రయాణాలు కొంత మనకు జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో ఆటంకాలు అనార్థమే, అనారోగ్య సమస్యలు, వాటి మూలకంగా వృధా ఖర్చులు, అలసట, ఆత్మీయుల మూలకంగా ఇబ్బందులు, బంధువులతో కలహాలు, ప్రారంభించినటువంటి పనులు ముందుకు సాగకపోవడము, మధ్యలో ఆగిపోవడము, వృధా ఖర్చులు, ఆలోచించకుండా పనులు చేయడం మూలకంగా మనకు స్థిరమైనటువంటి రాబడి లేకపోవడము, హెచ్చు తగ్గులు, రావలసినటువంటి డబ్బులు వచ్చినప్పటికీ అది వృధా ఖర్చులు అయిపోవడము, ఇక నలుగురిలో ఉన్నటువంటి పేరు మట్టుకు కొంత మీకు ఉపయోగపడుతుంది. ఈ సమయంలో ఏంటంటే జన్మస్థానంలో వక్రిస్తున్నాడు.
కాబట్టి జన్మస్థానంలో వక్రించినటువంటి ఆ శని యొక్క ప్రభావము మూలకంగా మీకు ఆల్రెడీ సమాజంలో ఉన్నటువంటి గుర్తింపు, పేరు, ప్రఖ్యాతలు కొంతవరకు కలిసి వస్తుంది. తద్వారా కొన్ని పనులు నెరవేరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ వక్రించినటువంటి సమయం లోపల అర్ధాష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. గురువు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు. ఆ గురువు యొక్క ప్రభావం మట్టుకు ఉంది. అంటే గురువు అర్ధాష్టమ స్థానంలో ఉన్నప్పటికీ గోచార రీత్యా ప్రతికూలమైనటువంటివి ప్రతికూలమైనప్పటికీ దశమాధిపతి చతుర్థంలో ఉన్నాడు. కాబట్టి గురువు యొక్క దృష్టి అష్టమ స్థానం పైన ఉంది. కన కనుక ఆకస్మికంగా మీకు ఏవైనా ఇబ్బందులు తలెత్తినా కూడాను మిమ్మల్ని కాపాడేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ఆ గురువు మిమ్మల్ని కాపాడుతాడు. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు బాగా లభిస్తుంది. ఇక దశమ స్థానం పైన కూడాను గురు దృష్టి ఉంది. చేసేటటువంటి పనులపైన కూడా గురువు యొక్క అనుకూలత కొంతవరకు కనబడుతుంది. అయితే ఖర్చులు మట్టుకు ఉంటాయి, ఖర్చులు తప్పవు. ఈ సమయం లోపల అన్ని విధాలుగా మీరు కొంత ప్రిపేర్ అయ్యి ఉండాలి. అంటే వృధా ఖర్చులు ఉన్నాయి. మనం ఏం చేసుకోవాలి? రెండే రెండు మార్గాలు. ఒకటి, ఖర్చులను నియంత్రించుకోవడము. రెండవది, ఆదాయ మార్గాలను మనం అన్వేషించి ఆదాయాన్ని పెంచుకునేటటువంటి ఉపాయం చేయడం. ఈ రెండు మీరు చేసినట్లయితే ఈ MeenaRashi వారికి శని వక్రించి వక్రిస్తున్నటువంటి సమయం లోపల కూడాను కొంత కొంత మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. దీన్ని సద్వినియోగం పరుచుకోండి, శుభ ఫలితములను పొందుతారు. శని వక్రిస్తున్నటువంటి సమయంలో కలిగేటటువంటి గోచార ఫలితములను చూసినట్లయితే వాటికి కొన్ని పరిహారాలు చేసుకోవడం చాలా అవసరం. పరిహారాలు అనేటప్పటికీ మనకు రెండు విధాలుగా శాస్త్రం చెబుతుంది. ఒకటి, మనం చేసుకోవాలి అంటే స్వయంగా శని ప్రభావము ఏ ఏ స్థానాలపై ఉంది, మనం ఎలాంటి రెక్టిఫికేషన్స్ మనం తీసుకోవాలి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, వృధా ఖర్చులు పెట్టిస్తాడు. జన్మస్థానంలో ఉన్నాడు, శారీరకమైనటువంటి ఇబ్బందులను ఇస్తాడు. అర్ధాష్టమ స్థానంలో ఉన్నాడు, మనిషికి ప్రశాంతత లేకుండా చేస్తాడు. అష్టమ స్థానంలో ఉన్నాడు, ఆకస్మికమైనటువంటి ఇబ్బందులను ఇస్తాడు. ఇలాంటివి మనము గుర్తించి వాటికి సంబంధించినటువంటి ఫలితాలు, దుష్ప్రభావాన్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఎలా అధిగమించాలి అనేటటువంటి విషయాలపైన మనం మనసు నిలిపి ఖర్చులను తగ్గించుకోవడము, ప్రశాంతత కొరకు మనం ఏం చేయాలి, అనవసరమైనటువంటి ఆలోచనలను మనసులోకి రాకుండా చూసుకోవడము, ఆకస్మికమైనటువంటి విఘ్నాలు రాకుండా ఉండడానికి వెల్ ప్రిపేర్డ్గా మనము పనులను ప్రారంభించాలి. అంటే ప్రారంభించినటువంటి పనులలో ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎప్పుడూ ఉంటాయి. మనం బ్లైండ్గా ఆ పనిని ప్రారంభించినప్పుడు గనుక ఆ పని గురించి మనము వెల్ ప్రిపేర్డ్గా ఉండాలి, కులంకుశంగా ఆలోచించాలి. ఇక ముఖ్యంగా మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి స్థానము ఒకటవ స్థానం. ఈ ఒకటవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు చాలా భయభ్రాంతులకు లోనయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. దీన్ని రెక్టిఫై చేసుకోవడానికి మనము ఏం చేయాలి అనేటటువంటి మార్గాన్ని మనము వెతుక్కోవాలి. ఇది మనం చేయవలసినటువంటి కర్తవ్యాలు. రెండవది, ఇవి చేస్తూనే మనకు అందనటువంటివి కూడాను చాలా ఉంటాయి. మనిషికి మనిషి యొక్క ఆలోచనలకు, బుద్ధి జ్ఞానానికి అందనటువంటి విషయాలు ఎన్నెన్నో ఉంటాయి ప్రపంచంలో. వాటి నుండి మనము విముక్తులు కావడానికి, రెక్టిఫై కావడానికి వాటిని మనము ఒక సరైన మార్గంలో మనం చేసుకోవడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలు చేసుకోవాలి. అందులో భాగంగా శనీశ్వరుడికి ముఖ్యంగా మనం ఏం చేయాలి? ప్రథమతః దానాదులు అంటే దానము ఎలాంటి దానం ఇవ్వాలి? నల్లటి వస్త్రము, నల్లటి నువ్వులు, ఒక ఇనుప ముక్క నువ్వుల నూనె ఇవి దానంగా ఇవ్వండి. ఇది సామాన్యంగా అందరూ కూడాను ఏ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా కూడాను ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానానికి ప్రథమ ప్రాధాన్యతగా ఇవ్వండి, దానం చేయండి. తరువాత శనీశ్వరుడి విగ్రహం పైన నువ్వుల నూనె పోసి అభిషేకం చేయండి. ఇక మూడవది, ప్రతి నిత్యం కూడాను శనికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని జపించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటటువంటి మూల మంత్రాన్ని ప్రతి నిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా శని ముఖ్యంగా అధైర్యాన్ని క్రియేట్ చేస్తాడు. మీ లోపల అధైర్యానికి కారకుడు, భయాందోళనకు కారకుడు. ఎందుకయ్యా అంటే మనకి ఖర్చులు నియంత్రణలో లేకుండా ఉంటాయి. శని బాగా లేనప్పుడు ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. రావలసినటువంటి డబ్బు రాదు. తద్వారా ఏమవుతుంది, మనిషి లోపల భయము ఆవహిస్తుంది. కనుక ఈ భయాన్ని నివృత్తి చేయడానికై మీరు ఆంజనేయ స్వామిని వేడుకోండి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆ హనుమాన్ చాలీసా ప్రతి నిత్యం కూడాను పారాయణం చేయండి. కేవలము ఒక మూల మంత్రం మనోజపం మారుతుల్య వేదం జితేంద్రియం బుద్ధిమాతం వరిష్టం వాతాత్మజం వానరాయుత ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అనేటటువంటి ఈ మంత్రాన్ని చదువుకుంటూ మీరు కార్యక్రమాలకు ప్రారంభము చేసుకోండి. ప్రయాణం ప్రారంభం చేసే సమయం లోపల కానివ్వండి, ఎక్కడికైనా కూడాను ఇంటి నుంచి ఆఫీసుకి వెళ్ళే సమయం లోపల ఆ భగవంతుణ్ణి స్మరించి మీరు ప్రారంభించినట్లయితే ఈ శనీశ్వరుడి మూలకంగా కలిగేటటువంటి దుష్ప్రభావం దూరం అవుతుంది. అదేవిధంగా అపమృత్యు దోష నివృత్తి కొరకై శి శివారాధన చేయండి. ఆ పంచముఖ మహామృత్యుంజయుండి ప్రతి నిత్యం కూడాను ఆరాధన చేయండి. శివాలయానికి వెళ్ళండి, శివుణ్ణి దర్శించుకోండి. ఇవి చేసినట్లయితే మీకు శని మూలకంగా కలిగేటటువంటి దుష్ప్రభావము దూరం అవుతుంది. ఏ స్థానంలో ఉన్నప్పటికీ మనకు ఫైనల్గా భగవంతుడి యొక్క అనుగ్రహమే కావాలి. కాబట్టి భగవంతుణ్ణి మీరు కీర్తించండి, స్తోత్రం చేయండి, పారాయణం చేయండి, దర్శనం చేసుకోండి, గురువులను సందర్శించండి. ఇవి చేసినట్లయితే మీ లోపల భక్తి భావన పెరుగుతుంది. భక్తి పెరిగినట్లయితే మనిషికి కష్టాలను, దుఃఖాలను, నష్టాలను అధిగమించేటటువంటి ఒక స్థైర్యం ఆ భగవంతుడు మీకు కల్పిస్తాడు. తద్వారా మీకు ఆ పరిహారం జరుగుతుంది. ఫలితాలను కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. శుభం. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.